మీరు ప్రచారం చేస్తూ ఉన్నారు గల్లీలో తిరిగి, ప్రజల నుంచి స్పందన ఎట్లా వస్తా ఉన్నది, ఏం చెప్తున్నారు ప్రజలకి, ప్రచారాస్త్రాలుగా ఏం ప్రచారం చేస్తా ఉన్నారు?
గతంలో kcr పాలనలో మన హైదరాబాద్ నగరాన్ని ప్రపంచంలో ఉన్న పెద్ద నగరాల్లో ధీటుగా, మన ఇండియాలోనే అన్ని రాష్ట్రాల్లో ఉన్న పెద్ద నగరాలకు ధీటుగా మన హైదరాబాద్ ను ఎంతో అభివృద్ధి పరిచిండు. అది స్పష్టంగా ప్రజల్లో కనిపిస్తుంది. ఎన్నో ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు, మెట్రో రైలు హైదరాబాద్ నగరానికి అంతర్జాతీయ ఖ్యాతి తీసుకొచ్చిన kcr పాలనే బాగుంది అని చెప్పని ప్రజల నుంచి మంచి స్పందన ఉంది.
ఇటు రండి, వెనక నుంచి రండి.
అది కాకుండా ఇక్కడ గతంలో పనిచేసిన maganti Gopinath గారు ఎమ్మెల్యే గారు, ఆయన కరోనా టైంలో కానీ వేరే టైంలో కానీ బస్తీల్లో రెగ్యులర్ గా ప్రజలతో సంబంధాలు, వాళ్ళతో వాళ్ళ ఎంబడి తిరుక్కుంటూ వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకొని వాళ్ళ ఇంటి మనిషిగా ఆయనకు మంచి గుర్తింపు ఉంది. మేము గత రెండు మూడు రోజుల నుంచి తిరిగి ప్రచారం చేస్తుంటే అది ఏ ఇంటికి వెళ్ళినా కూడా స్పష్టంగా కనిపిస్తుంది. గోపినాథ్ గారి పట్ల, kcr గారి పట్ల, బీఆర్ఎస్ పట్ల ఈ ఈ రహమత్ నగర్ లో మాత్రం చాలా అనుకూలమైన వాతావరణం ఉంది. ఖచ్చితంగా రహమత్ నగర్ డివిజన్ లో మేము ఖచ్చితంగా మెజార్టీ వస్తది. ప్రజల్లో మేము అడగక ముందే మంచి స్పందన కనిపిస్తుంది. వాళ్ళు మేము ఇంటికి వెళ్ళి ఇట్లా కారుకు ఓటేయండి అమ్మా అని అడిగే లోపలనే మేము ఎలా కార్కే వేయాలనుకున్నాము, కార్కే వేస్తాం మేము. గతంలో గోపినాథ్ గారు చాలా బాగా చేసిండ్రు అని చెప్పి ఆయన కూడా మంచి వాళ్ళ ఇంటి మనిషిలాగా భావిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మా గోపినాథ్ గారి భార్య సునీతమ్మ గారు గెలుస్తారని ఆశిస్తున్నాం.
అంటే ఒక యువకుడిగా Naveen Yadav కు మంచి ఎడ్జ్ ఉంది, యూత్ ఫాలోయింగ్ ఉంది అని చెప్పేసి కూడా అంటా ఉన్నారు. దానికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
యువకుడిగా కొంతమంది యువకుల్లో ఆయనకు ఫాలోయింగ్ ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీ అనేది ఉండొచ్చు, కానీ అంతకన్నా ఎక్కువ మధ్య వయస్కుల్లో కానీ, తర్వాత కొంతమంది ముసలి వాళ్ళల్లో కానీ, పెద్ద వయసులో వాళ్ళందరూ, మధ్య వయసు ఉన్న వాళ్ళందరిలో కూడా గోపినాథ్ గారికి చాలా విశేషమైన పాపులారిటీ ఉంది. ఎందుకంటే ఎక్కడ కూడా ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా ఆయన తన సొంత సమస్యలాగా, ఇంటి వాళ్లకు, మా తన సొంత ఇంటి వాళ్ళకు వచ్చిన సమస్యలాగా భావించి ఆయన పరిష్కారం చేసిండు. ఎంతో మంచి అందరు అంటున్నారు. రెండు సార్లు సీసీ రోడ్లు కూడా వేయించిండ్రు, డ్రైనేజీలు వేయించిండ్రు, సీసీ రోడ్లు వేయించిండ్రు, కాలనీలు బస్తీలు ఇంత నీట్ గా ఉన్నాయంటే దానికి కారణం maganti Gopinath గారు అని చెప్పని ప్రజలు చెప్తున్నారు. ప్రజల్లో విశేషమైన ఆదరణ, స్పందన ఉంది.
రైట్.